హాయ్ అండి, welcome back to Aswi Cooks. ఈరోజు మన ఛానల్లో మంచి రుచిగా గుడిలో పెట్టే ప్రసాదంలా కమ్మగా ఉండే daddojanam ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ daddojanam చేయటం చాలా సింపుల్ అండి. ఈ ప్రాసెస్లో కనుక మీరు చేసినట్లయితే daddojanam 4-5 గంటలైనా సరే పుల్లగా లేకుండా కమ్మగా ఉంటుందండి. ఇలా తయారు చేసుకున్న daddojanam ఎక్కువగా అమ్మవారికి ప్రసాదంగా పెడుతూ ఉంటారండి. ఈ daddojanam tayari కోసం ముందుగా అన్నం వండటానికి ఒక కప్పు బియ్యాన్ని తీసుకుని నీళ్లు పోసి బాగా శుభ్రంగా కడగాలి. ఇలా కడిగిన తర్వాత ఈ నీళ్ళన్నీ వంచేసుకోవాలి. ఇప్పుడు 2.5 కప్పుల నీళ్ళని పోసుకోవాలి. మనం ఇంట్లో నార్మల్గా చేసుకునే రైస్కి అయితే 2 కప్పులు అయితే సరిపోతుందండి. ఇలా daddojanam వండేటప్పుడు ఇంకొక అరకప్పుని ఎక్స్ట్రాగా వేసుకోండి. అన్నం కొంచెం మెత్తగా ఉంటే ఈ దద్దోజనానికి బాగుంటుంది. ఇప్పుడు ఈ కుక్కర్ని స్టవ్ పై పెట్టి 3 లేదా 4 విజిల్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించండి. ఇలా విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెజర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూస్తే అన్నం ఈ విధంగా ఉడికి ఉంటుందండి. ఈ అన్నాన్ని మరొక గిన్నెలోకి తీసుకుందాం. ఇలా తీసుకున్న అన్నంలో మనం ఏ కప్పుతో అయితే బియ్యాన్ని కొలుచుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల పెరుగుని వేసుకోండి. మరీ పల్చగా లేకుండా కొంచెం గట్టిగా ఉండి కమ్మగా ఉన్న పెరుగుని వేసుకోండి. daddojanam టేస్ట్ బాగుంటుంది. ఈ పెరుగంతా అన్నానికి పట్టేటట్లుగా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న అన్నంలో ఒక కప్పు పాలను వేసుకోండి. ఈ పాలు కాచిన పాలండి. ఈ పాలు వేసిన తర్వాత మరొకసారి కలుపుకోండి. అన్నం కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. చల్లారిన తర్వాత మరి కొంచెం గట్టిపడుతుంది. ఇప్పుడు దీనికి మనం పోపు పెట్టుకుందాము. పోపు కోసం స్టవ్ పై పాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్ల నూనెను వేసుకోండి. ఒక అర స్పూన్ ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు వేసి కొంచెం వేగిన తర్వాత ఒక పచ్చిమిరపకాయని సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. చిన్న అల్లం ముక్కని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. వీటిని కొంచెం దోరగా వేయించుకోండి. ఇప్పుడు కొన్ని మిరియాలను వేసుకోండి. 2 రెమ్మల కరివేపాకుని శుభ్రంగా కడిగి తుంచి వేసుకోండి. 2 ఎండుమిరపకాయల్ని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే కొంచెం ఇంగు కూడా వేసుకోండి, సువాసనతో చాలా బాగుంటుంది. ఇవన్నీ కొంచెం వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని మనం ముందుగా తయారు చేసుకున్న ఈ పెరుగన్నంలో ఈ పోపును వేసుకోవాలి.
ఇలా పోపు అంతా వేసిన తర్వాత మనం ముందుగా సాల్ట్ వేయలేదు కాబట్టి ఇప్పుడు ఈ అన్నానికి సరిపడా సాల్ట్ వేసుకుని ఈ పోపంతా అన్నంలో కలిసేటట్లుగా కలుపుకోండి. అంతేనండి, మనకు daddojanam తయారైనట్లే. చాలా సింపుల్గా ఈ దద్దోజనాన్ని అయితే తయారు చేసుకోవచ్చండి. ఈ దద్దోజనాన్ని మనం శ్రావణ మాసంలోని అలాగే దసరా నవరాత్రుల్లో కూడా అమ్మవారికి నైవేద్యంగా పెట్టొచ్చండి. ఇలా చేసుకున్న daddojanam అచ్చం మనం గుడిలో చేసినట్లుగానే ఉంటుంది. పైన కొన్ని దానిమ్మ గింజలను వేసుకోండి. ఇవి తినడానికి చూడడానికి కూడా చాలా బాగుంటాయి. ఇలా మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.